ఇల్లు నిర్మించాలి అనేది ప్రతి ఒక్కరి జీవిత కల. మీకు నచ్చిన స్టైల్లో ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు మీకు ఎలాంటి చింత అవసరం లేదు. మన khan properties వారు మీ ఇమాజినేషన్ కి తగ్గట్టుగా ప్లాన్ ఇచ్చి, అనుభవజ్ఞులైన వర్కర్స్ చే ప్రీమియం మెటీరియల్స్ ఉపయోగించి, క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మీరు అనుకున్నట్లుగా సకాలంలో మీ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి 100% క్లయింట్ సాటిస్ఫాక్షన్ తో అందిస్తున్నారు. మా services: constructions, development and renovation works, interior works, modular kitchen, wardrobes, TV cabinet, false ceilings, painting works, plumbing works, electrical works, tiles and granite works, water proofing works, aluminium partition works. మీ గృహ మరియు వాణిజ్య స్థలాలకు కావలసిన కన్స్ట్రక్షన్ మరియు ఇంటీరియర్ సర్వీసెస్ మన khan properties తో ప్రీమియం డిజైన్స్ తో సకాలంలో పొందండి. మరిన్ని వివరాలకు ఈ రోజే సంప్రదించండి khan properties. Call లేదా వాట్సాప్ 9030353250.
ఫ్రెండ్స్, అయ్యప్ప గుడి ఏ విధంగా డెవలప్ అయిందో నెల్లూరులో చూశారు కదా. పక్కా కమర్షియల్ ఏరియా మారిందనమాట. అటువంటి లగ్జరీ ఏరియా తీర్చిదిద్దిన హౌసింగ్ బోర్డులో ఒక అద్భుతమైన ప్రాపర్టీ చూడండి, కళ్ళు చెదిరే ప్రాపర్టీ. ఓన్లీ కట్టుబడి కన్స్ట్రక్షన్, ఇంచుమించు 1.5 కోటి, అటువంటి 1,30,00,000కే ప్రాపర్టీ ఇస్తున్నారు.
ఇప్పుడు ఎక్కడికి పోయినా కూడా బిల్డర్లు ఏం చేస్తున్నారంటే ఒక 4 ఇల్లులు కట్టేది, ఒక ఫ్లోర్ ఇల్లు కట్టేది, దానికి 50 లక్షలు 60 లక్షలు అమ్ముతున్నారు 16.5 అంకణం ఇల్లు. కానీ ఇది 4 ఫ్లోర్లు ఉంది, కింద నుంచి పైదాకా. 3 కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు. పక్కా కమర్షియల్ ప్రాపర్టీ, మెయిన్ రోడ్డుకు ఉంది, హౌసింగ్ బోర్డు మెయిన్ రోడ్డుకు ఉంది. 60 అడుగుల రోడ్డు ఇది. రోడ్డు చూపించు ఒకసారి. 60 అడుగుల రోడ్డుకి మంచి లొకేషన్ లో ఉంది. మామూలుగా అయితే దీని వాల్యూ అయితే 1.5 కోటి దాకా ఉంది, కానీ కస్టమర్ అయితే 1,30,00,000 చెప్తున్నారు. మీరు తొందరగా ఫాస్ట్ గా
లగ్జరీగా తీర్చిదిద్దారు సింగిల్ బెడ్రూమ్ ని. ఆ పైన డబుల్ బెడ్రూమ్ లగ్జరీ, ఆ పైన డబుల్ బెడ్రూమ్ లగ్జరీ పెంట్ house. ఒక అద్భుతమైన ప్రాపర్టీ, మినీ కాంప్లెక్స్.
1,30,00,000 ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదండి. మీరు కానీ డైరెక్ట్ గా కస్టమర్ తో మాట్లాడితే ఇంకా కూడా రేట్ తగ్గిస్తారు. మీరు ఒకసారి విచారించుకోండి, నెల్లూరులో ఎక్కడైనా కూడా ఇంత మాత్రం బిల్డింగ్ ఈ రేటుకి అయితే ఎక్కడ లేదు. మీరు కావాలంటే వెతుక్కోండి ఎక్కడైనా కూడా. దీని మీద మీకు ఏ బ్యాంకులో అయినా కూడా లోన్ వస్తుంది.
ప్రశాంతమైన వాతావరణంలో ఒక మంచి ప్రాపర్టీ సొంతం చేసుకోండి. సొంతం చేసుకోవాలనుకుంటారా? కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది మెయిన్ రోడ్ ప్రాపర్టీ అండి. ఇక్కడ బస్సులు కూడా వస్తూ ఉంటాయి, బస్సులు కూడా వెళ్తూ ఉంటాయి రోడ్డు మీద. మీకు బస్సులు కూడా చూపిస్తాము. ఒకసారి కార్ పార్కింగ్ చూపిస్తాము. ఇది చూడండి, ఇది కార్ పార్కింగ్.
విమానాలు ఒక్కటే రావు ఇలా.
కార్ పార్కింగ్ మొత్తం 3 కార్లు పెట్టుకోవచ్చు దీంట్లో. కార్ పార్కింగ్ ప్లస్ ఇదో మెయిన్ రోడ్ అండి. చూడండి, బస్సులు కూడా తిరుగుతూ ఉంటాయి. బస్సులు కూడా మీకు మెయిన్ రోడ్ లోనే తిరుగుతూ ఉంటాయి చూడండి.
చూడండి చూడండి, మన వాళ్ళు కూడా చూపించండి.
అటువంటి ప్రాపర్టీ అన్నమాట.